హాయ్, నమస్తే, గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. ఇక్కడ ట్రైప్యాడ్లో సెటప్మెంట్లు పెట్టడానికి ఏమైనా అవకాశం లేదు కాబట్టి చాలా చలిగా ఉన్నది. ట్రైప్యాడ్లు అన్నీ లోపల పెట్టేశాను బ్యాగ్లో, మళ్ళీ అవన్నీ పైకి పీకడానికి చాలా కష్టంగా ఉంది. సంచేత మామూలుగా ఏదో ఒక దగ్గర అలా పెట్టి చేసేస్తున్నాను. ప్రజెంట్ జోషిమఠ్లో ఉన్నాం. ఇది ఆదిశంకరాచార్యుల వారి మఠంలో ఉన్నాం. ఇప్పుడు బద్రీనాథ్ వెళ్తున్నాం. బద్రీనాథ్ వెళ్ళి అన్ని దర్శనాలన్నీ చేసుకుని వచ్చేద్దాం. చలి అయితే చాలా విపరీతంగా ఉంది ఇక్కడ. ప్రజెంట్ అయితే -1 డిగ్రీస్ ఉంది. కిందకి వెళ్ళే కొద్దీ ఇంకా పేరు -6 కూడా ఉన్నది. -4 6 ఎంత ఉన్నట్టుంది బద్రీనాథ్లో, ఐడియా లేదు. సో కాబట్టి ఇటువంటి క్లైమేట్లో ఎక్కువసేపు ఉండడం అంత శ్రేయస్కరం కాదు ఇవి కోవిడ్ సీజన్లో. సో ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయి, అంటే మళ్ళీ ఈవినింగ్ చీకటి పడే కొద్దీ ఏంటంటే మళ్ళీ టెంపరేచర్స్ ఇంకా ఇంకా పడిపోతుంటాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఎండ అయితే రాలేదు, కానీ ఎండ వస్తే కొంచెం ఊపిరి పీల్చుకోవచ్చు. బయటకు వెళ్తే ముక్కు మండిపోయే విధంగా అన్నది, అంత చాలా తీవ్రంగా ఉన్నది చలి. అయితే చూసుకునే సాధ్యమంత వేగంగా ఈ చమోలి డిస్ట్రిక్ట్ నుంచి బయటపడిపోవాలి. మనం చూడబోయేవి ఏంటంటే manavillage, India China border, అది ఇండియాస్ లాస్ట్ విలేజ్. ఆ తర్వాత ఇంకేం విలేజెస్ ఏమన్నా ఇంకా మంచు కొండల తర్వాత ఇంక చైనాయే. సో అలాగే సరస్వతి అనేది పుట్టినటువంటి ప్రదేశం అన్నమాట. అక్కడ పుట్టింది సరస్వతీదేవి. ఒక రాయి ఉండి రాయికి ఒక పెద్ద చీలిక ఉండి చీలిక నుంచి వాటర్ వస్తుంటుంది. వీళ్ళు చాలా రీసెర్చ్లు చేస్తారు, అది ఎలా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది చూద్దామని. వాళ్ళ తరం కాలేదు. అదే అమ్మవారు గుప్తంగా ఉండడం అనేది. రెండోది వసుధార వెళ్ళే ఓపిక నాకు లేదు, వసుధార ఇంకోసారి చూద్దాం. రెండోది vyasgufa. వ్యాసుడు మహాభారతం రాస్తే వినాయకుడు తన దంతం విరిచి రాశాడు కదా, వ్యాసుడు చెప్తుంటే అది ఒక గుహ ఉన్నది, దాన్ని vyasgufa అంటారు. ఆ గుహ కూడా చూద్దాం. వెళ్ళే ఓపిక లేదు కానీ ఖచ్చితంగా వెళ్ళి చూపిస్తాను మీకు అది. రెండోది వసుధార ఏంటి అంటే పాండవులు పర్వతారోహణ చేసే స్వర్గారోహణ చేశారంటారు కదా, చేశారు కదా, అదనమాట వసుధార అనేది. ఆ వెళుతున్నప్పుడు దారి లేకపోతే భీముడు వచ్చేసి పెద్ద బండరాయి ఒకటి వేస్తాడు. అది బ్రిడ్జి కట్టినట్టులాగా తోరణంలాగా ఉంటుంది, శిలా తోరణం ఉంటుంది, ఆ టైప్లో ఉంటుంది అది. ఆ రాయి కూడా చూడొచ్చు మనం. అయితే ఇప్పుడు మనం బద్రీనాథ్లో చూడబోయేవేంటి అంటే బద్రీ విశాల దర్శనం, నెక్స్ట్ తప్తకుండ, ఉష్ణకుండ ఉంటాం. చుట్టూరా ఐస్ ఉంటుంది. మేబీ ఇప్పుడు ఐస్ ఉండొచ్చు ఉండకపోవచ్చు తెలియదు. ప్రజెంట్ సిచ్యువేషన్ అంటే మైనస్ డిగ్రీస్లో ఉంది కాబట్టి ఉండొచ్చు. చుట్టూరా ఐస్ ఉంటుంది, మధ్యలో మాత్రం నీళ్లు ఉడుకుతూ ఉంటాయి. అది ప్రకృతి సిద్ధంగా. మరి దేవుడు మహిమ లేదు, అన్న వాళ్ళకి, అంటే కొంతమంది సైన్స్ని ఇది పెట్టుకుని శాస్త్రాలు విక్రించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ కొట్టినట్టు అనమాట ఇది. దానికి కూడా ఓ రీజన్లు బోల్డు వెతుకుతారండి. సరే, మూర్ఖులు మనం మార్చలేము, మన నమ్మకం మంది. అది ప్రత్యక్షంగా చూపిస్తాను మీకు. అక్కడ టెంపరేచరు ఎలా ఉన్నది అన్నది, అక్కడ చుట్టూ వాతావరణం, మంచు కొండలు కనబడితే మంచు కొండలకి వీడియో చేస్తూ దాన్ని యాజ్ it ఈస్గా ప్యాన్ చేస్తూ మీకు వేడి నీళ్ళు చూపెడతాను. ఆ కిందన పొయ్యి గట్రే ఉండదండి, మేబీ బ్రహ్మదేవుడు ఏమైనా పొయ్యి పెడితే పెట్టాలి కిందనే వేడి నీళ్ళు మరిగించడానికి. సో అటువంటిది నేను చూపిస్తాను. సో బద్రీ విశాల దర్శనం, తప్తకుండ్ అండ్ manavillage. మానా విలేజ్లో vyasgufa, సరస్వతి నది పుట్టిన ప్లేస్. సో ఇవన్నీ చూపిస్తాను. అవన్నీ చూసుకొని యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ సాయంత్రానికల్లా ఎలా రిటర్న్ అయిపోతుంది. ఇప్పుడు ఎంత ఎగ్జాక్ట్లీ టైం వచ్చేసి 8-9 అవుతుంది, 10 to 9. మనం బయటికి వెళ్ళి బైక్ అయ్యేటప్పటికి ఇంకేం చదువుకోవడం వెళ్ళాలి, జస్ట్ అలా వెళ్ళిపోవడం. జస్ట్ 9కి స్టార్ట్ అయితే 11 కల్లా రీచ్ అయిపోతుంది. ఒక 2 అవర్స్ అనుకుంటున్నాను, ఎక్స్పెక్ట్ చేస్తాను. రోడ్డు అంతా బాగుంటాయి, కానీ రోడ్డు అయితే చాలా డేంజరస్గా ఉంటుంది. ఇక్కడ రోడ్డు మామూలుగా కాదు. ఇప్పటిదాకా మనం వచ్చింది ఒక ఎత్తు అయితే ఇక్కడ నుంచి బద్రీనాథ్ ఒక ఎత్తు చూస్తారు కదా, అది కూడా వీడియో చేస్తాను. మనం రేపు మార్నింగ్ రిటర్న్ అవుతాం ఇక్కడ నుంచి. ధారీదేవి దగ్గర ఒక ఆశ్రమం ఉన్నది, ఆశ్రమంలో స్టే చేసి, ఎందుకంటే ఇక్కడ నుంచి 255 కిలోమీటర్లు మన రిషికేశ్. It's not possible. ఎంత స్పీడ్ కొట్టింది, ఫస్ట్ ఆఫ్ ఆల్ స్పీడ్ <laughs> వెళ్ళలేము, ఎంత స్పీడ్ వెళ్ళినా సరే వన్ డేలో 255 కిలోమీటర్స్ జర్నీ అనేది it's not possible. అది ఇక్కడ ఈ ఘాట్ రోడ్స్లో రోజుకి అంటే బైక్ మీద అయితే 200 కిలోమీటర్స్ మ్యాక్సిమం రీచ్ అవ్వచ్చు. అదే బస్ అయితే కనుక 180, అంతకు మించి ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఎందుకంటే అక్కడ వాతావరణం, రెండోది ట్రాఫిక్ పరిస్థితులు. ఇప్పుడు యాత్ర పెద్దగా నడవట్లేదు కాబట్టి చాలా పలస పలసగా ఉంది. రియల్గా యాత్ర రద్దీ టైం అయితే 180 కానీ 150 కిలోమీటర్లు కూడా కష్టమే బస్సు. సో కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకుని మీకు యాత్రకు సంబంధించిన సజెషన్స్ అన్నిటికీ నేను వేరే వీడియో చేస్తాను. ఆ వీడియోలో మీకు చెప్తాను. అంటే మీరు ఇండివిజువల్గా రావాలనుకుంటే ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఏంటేంటి చేయాలి అన్నది. బయలుదేరదాం.
ఇదంతా బద్రీనాథ్ మార్కెట్ అండి, షాపింగ్. ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, ఓం.
जियो में नेट चल जाए, मैंने नेट डलवा रखा है।
అలకనంద చూడండి ఎలా ప్రవహిస్తుందో. లోపల చేతులు ఎవరు అడిగేది ఇంకెవరన్నా క్లోజ్ చేశారు లోపల. ఇక్కడ సర్కిల్స్ గీసారు డిస్టెన్స్ కోసం. ఓ నమో నారాయణ.
पोल को गौर करके बैठे थे। మన ప్రొఫెషనల్ కెమెరా అనుకున్నా.
మీదెవరు? మీదెవరు?
మాదా హైదరాబాద్. మీదెక్కడ?
హైదరాబాద్. మంది హైదరాబాద్.
ఎక్కడ మీరు?
అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి. మంచు ఉంటుంది మొత్తం ఇదంతా ఫుల్ ఐస్ అనుకున్నా, ఇంకా ఐస్ ఇంకా తయారవ్వలే.
చూడండి ఉష్ణకుండం. గరం హై పానీ, గరం హై పానీ, గరం హై.
నీళ్ళైతే వేడిగానే ఉన్నట్టు కానీ పొగలైతే ఇంకా రావట్లేదు, ఇంకా టైం పడుతుంది అనమాట.
అదొక ఉష్ణకుండం, ఇదిగో ఇదొక ఉష్ణకుండం.
మంచు అది పడితే అప్పుడు పొగలు వస్తాయి.
ఇది లేడీస్ది, లేడీస్ కుండ్.
I'm extremely very sorry అండి. అనుకున్నాను కానీ ఇక్కడ వాతావరణం చలి అయితే ఉంది కానీ మంచు ఇంకా పేరుకోలేదు, ఇంకా దానికి సమయం ఉంది. ఇంకా ఒక వారం 10 రోజులు అయితే అప్పుడు మంచు పేరుకుంటుంది బాగా. అప్పుడు నేను అనుకున్న సిచ్యువేషన్ కనబడుతుంది. అంటే నేను ముందుగా వచ్చేసినట్టున్నాను. సో డెఫినెట్గా ఇంకో వీడియోలో నేను మళ్ళీ ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాను. ప్రతి సంవత్సరం 2-3 సార్లు వస్తాను ఈసారి నుంచి. సో ఖచ్చితంగా ఇంకో వీడియోలో మీకు ఆ సిచ్యువేషన్ చూపిస్తాను.
ఇది బ్రహ్మకపాలం అంటారండి. బ్రహ్మకపాలం ఇంకా ముందునుంది. ఇక్కడ పితృకార్యాలు చేస్తారు. ఇక్కడ చేస్తే ఏంటంటే పితృదేవతలు పితృలోకానికే వెళ్ళిపోతుంది. దీనికి ఒక చిన్న కథ ఉంది.
కట్టే కొట్టే తెచ్చాను, సింపుల్గా చెప్తాను. బ్రహ్మ విష్ణు కూడా ఎవరు గొప్ప నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదించుకున్నటువంటి సమయంలో ఈశ్వరుడు చెప్తాడనమాట, నా యొక్క ఆది అంత్యాలు కనుక్కుని రండి, ఎవరు కనుక్కుని వస్తే వాళ్ళే గొప్ప అని. సరే ఇద్దరు వెళ్తారు, బయలుదేరుతారు. బ్రహ్మ అనుకుంటాడు విష్ణువు మాయావి ఎలాగైనా తెలుసుకోగలుగుతాడు, ఎటొచ్చి నా పరిస్థితి ఏంటో అని చెప్పి. అందుకు వచ్చే దారిలోని మొట్టమొదటిసారిగా మొగలిపు వస్తే మొగలిపు అని అడుగుతాడు. నువ్వు ఆది చూసావా అంటే లేదు చూడలేదు అంట. అయితే నేను చూశానని చెప్తాను, నాకు సాక్ష్యం చెప్తావా అంట. సరే అంటుంది. అలాగే కొంత దూరం వెళ్ళాక ఆవు వస్తుంది, ఆవుని అడుగుతాడు, చెప్తా అలాగా ఆది చూసావా అంటే లేదు చూడలేదు అంట. సరే నేను ఆది చూశానని చెప్తాను, నువ్వు సాక్ష్యం చెప్తావా అంటే సరే అంటుంది. రకంగా తాను అబద్ధం ఆడడమే కాకుండా ఆవు చేత కూడా అబద్ధం ఆడిస్తాడు. ఆ కారణంగానే ఆవుకు మొహానికి పూజలు ఎవరు చేయరు, ఆవు పుష్టభానికి మాత్రమే పూజ చేస్తారు. మొగలి పువ్వు పూజకి పనికిరాదు. ఈ యొక్క అబద్ధం చెప్పాడని కారణంతో ఏ శిరస్సు భాగంతో అయితే అబద్ధం చెప్పాడో ఆ యొక్క శిరస్సును ఖండిస్తాడు.
ఇదేంటంటే బ్రహ్మకపాలం. బ్రహ్మకపాలం అంటే ఒక విశిష్టత ఏంటి అంటే,
ఎంతటి వారికైనా సరే బ్రహ్మహత్య మహాపాతకం అన్నది చుట్టుకుని తీరుతుంది. ఆ రకంగానే ఆ పరమేశ్వరుడికి కూడా బ్రహ్మహత్య మహాపాతకం చుట్టుకుని ఆ యొక్క శిరస్సును వదిలించుకోవడానికి పుణ్యస్థలాల కోసం తిరుగుతుండగా అలా ఈ ప్రాంతానికి చేరుకున్న వెంటనే ఈ అలకనంద నది తీరాన అనూహ్యంగా ఆ యొక్క కపాలం అక్కడ భూస్థాపితం అయిపోతుంది.
మనకి పాత కథ తెలిస్తేనండి, బ్రహ్మదేవుడి యొక్క శిరస్సు ఖండించి ఆ శిరస్సు దిగితే చేతిలో దాన్ని
అప్పుడు చాలా ఆశ్చర్యపోయి శివుడు తన యొక్క మనోనేత్రంతో చూస్తాడు.
చాలా చాలా వస్తాయి.
అప్పుడు ఈ యొక్క బ్రహ్మదేవుడికి వరం ఇస్తాడు. పితృకార్యాలు ఎవరైతే నిర్వర్తిస్తారో ఇక్కడ ఈ ప్రదేశంలో ఎవరి పేరిట నిర్వర్తిస్తారో వారికి సంపూర్ణ మోక్షం లభిస్తుందని, పితృలోకాలకే వారు చేసిన తర్పణాలు చెందుతాయని చేరుతాయని వరం ఇవ్వడం జరిగింది.
కార్యాలు జరిగితే వాళ్ళకి పుణ్యాలు క్షేత్రంలో ఈ యొక్క మోక్షం కలుగుతుందని తెలిసి ఇక్కడికి వచ్చి ప్రార్థన
ఇక్కడ మరో విశేషం ఏంటంటే కేవలం తల్లిదండ్రులే కాదండి, గురువులు, స్నేహితులు అంటే స్వర్గస్థులైన వారందరికీ కూడా ఇక్కడ పిండ ప్రదానం చేయొచ్చు.
అందుకు అందుకుగానే బ్రహ్మ
ఇది బ్రహ్మకపాలం యొక్క విశిష్టత. స్థల పురాణం. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.
అలకనంద చూడండి ఉధృతి ఎలా పారుతుందో. మరి నీళ్ళల్లో దిగే ధైర్యం చేయలేరు ఎవరు కూడా, ఎందుకంటే ఇవి ఎంత చల్లగా ఉంటాయంటే ఆల్మోస్ట్ కరెంట్ షాక్ కొట్టినట్టుగా ఉంటాయి అన్నమాట. అంత అంత చల్లగా ఉంటాయి. నిజానికి నీరు చాలా తగ్గిపోయింది, ఎందుకంటే ఈ సైడ్నున్న రాళ్ళేవి కూడా కనిపించేవి కాదు, అంత అన్ని అడుగుతుండేవి, అంత పైకి ఉండేవి. బాగా తగ్గిపోయింది ఇప్పుడు, వాటర్ చాలా తగ్గిపోయింది. ఇంకా సాయంత్రం అయితే మంచు పేరుకుంటుందండి కొండల మీద. ఈ సూర్యాస్తమయం అయ్యే టైంలో సన్సెట్ తాలూకా ఎండ పడి చక్కగా అంటే బంగారం వంటిగా మెరుస్తుంటాయి కొండలు. చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. మొత్తం 12 అయింది, ఇంకా టైం ఉంది. సాయంత్రం 4-5 అయ్యేటప్పటికి కరెక్ట్గా సూర్యాస్తమయం మనం చూడొచ్చు. అది మీకు ఫోటో తీసి పెడతాను ఇప్పుడు.
ఇది manavillage బోర్డు అండి, ఇండియాస్ లాస్ట్ ప్లేస్.
దురదృష్టం ఏంటంటే ఇక్కడ లోపలికి అలా చేయట్లేదు. కరోనా ఎఫెక్ట్ ఇక్కడ కూడా ఉంది.
ఈ ఇండియా చైనా వార్ సిచ్యువేషన్స్ ఏవో ఉన్నాయట లోపల. ఇక్కడ నా వెనకాతల కొంతమంది ఆర్మీ వాళ్ళు ఉన్నారు, ఆర్మీ బెటాలియన్ ఉంది. వాళ్ళు చెప్తున్నారు ఇంకొక వారం 10 రోజులు టైం పడుతుంది మొత్తం అంతా సర్దుమణగడానికి. అది కూడా అప్పుడు చెప్తారట, ఇప్పటి నుంచే తెలియదు. ఏం చేస్తాం, బ్యాడ్ లక్.